నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి సాదుడు పొట్టేలు అనేటివి ఏం రేటు నడుస్తున్నాయో ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేట్ ఏం చెప్తున్నా మరి జోడి? అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
కొన్ని కొన్ని
ఆ?
జత 22,000.
జత 22,000. అంటే ఒకటి 11,000 దాకా చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు?
6 నెలలు.
6 నెలలు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 6 నెలల పిల్లలు. ఒకటి ఒకటి 11,000 చెప్తున్నారు రేటు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అంటే ఒక్కొక్కతోనే ఒక్కొక్క లెక్క నడుస్తున్నాయి రేట్లు అనేవి. చిన్న సైజు పొట్టేలు అంటే ఒక్కటొకటి 11,000 పెట్టి రైతులు కొంటే రేపు అమ్మేటప్పుడు, రేపు అమ్ముకునేటప్పుడు ఎంత రేటుకి అమ్ముకోవాలి వాళ్ళు పెబ్బేరు మార్కెట్లో? అంటే రైతులు ఏం చేస్తారంటే తక్కువ రేట్లకి తీసుకోవడానికి ఇష్టపడతారు. ఇప్పుడు 11,000, 12,000 అంటే రేట్లు ఇబ్బంది పడతారు కదా మార్కెట్లో. ఇవి పెద్ద సైజు, సైజు పెద్దగా ఉన్నాయి. ఇంకోటి గండుగా ఉన్న పొట్టేళ్ళు వీళ్ళు పక్కకు పెట్టిండ్రు ఒక దాంట్లో. మామూలు సైజు పొట్టేళ్ళు అయితే ఇక్కడ పెట్టిండ్రు. ఇక్కడైతే పెట్టిండ్రు. ఏం చెప్తున్నా అన్న జోడి?
18,500.
జోడి 18,500. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలనా?
ఇప్పుడు మాకు నలిపి సార్.
జోడి 18,500 అంటే ఇవి. నెల అంటే వీళ్ళకైతే తెలియదు అంటుంది ఇక్కడ.
లాలా.
అమ్మితే ఎవడన్నా ఊళ్ళో పెళ్లి గిల్లి కొంటే.
ఎక్కువగా రైతులు ఇప్పుడు ఎండాకాలం సీజన్ కదా, సీజన్లో ఏం చేస్తారంటే ఇప్పుడు తీసుకొని వాళ్ళు మేపుకొని అమ్ముకోవడానికి, మళ్ళీ నెక్స్ట్ టైం అమ్ముకోవడానికి ఇప్పుడు ఎక్కువగా ఈ పొట్టేలు అయితే తీసుకుంటుంటారు ఎక్కువ మొత్తంలో అయితే. పెబ్బేరు మార్కెట్లో ఇక్కడ అయితే ఉన్నాయి చిన్న సైజు పొట్టేలు. మరి ఏం చెప్తుండ్రు రేటు వీళ్ళైతే లేనట్టున్నారు. పెద్దయినా మీవేనా ఇవి? ఆయనవే? చిన్న సైజు పొట్టేలు. వీళ్ళవైతే వ్యాపారం అయితే అవుతుంది, వాళ్ళు బిజీగా ఉన్నారు కొద్దిగా. రేట్లు అనేటివి అడగాలి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేట్లు.
సారు.
ఓకే, పొట్టేళ్ళని బట్టి రేట్లు అయితే చెప్తున్నారు వీళ్ళు. చిన్న ఒక్కొక్క 8.5, 8,500 పైన అయితే నడుస్తుంది. అన్న, ఏం చెప్తున్నారు రేట్లు ఇవి?
16.5.
16.5. ఎన్ని నెలల పిల్లలు?
4 నెలల పిల్లలు, 3 నెలల పిల్లలు.
4 నెలల పిల్లలు, 3 నెలల పిల్లలు, 16.5 అయితే రేటు చెప్తున్నారు. 16.5 రేటు. అండ్ ఇక్కడ కూడా ఉంది. ఏం చెప్తున్నారు పెద్ద రేట్లు?
అలాగే తెలుసు.
మీకు తెలియదా? ఎన్ని నెలల పిల్లలు? నెలలు కూడా తెలియదా?
వాళ్ళే చేసుకోవచ్చు, మీరు వచ్చిరా.
Okay okay. వ్యాపారస్తులు వేరే ఉన్నారంట.
Incoming call from Amma identified by Truecaller.